Hello friends, welcome to my channel. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే రీజన్లలో ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 2569 జూనియర్ ఇంజనీర్ పోస్టులు, depot material superintendent, chemical and metallurgical assistant పోస్టులను భర్తీ చేయనుంది. అంటే ఈ నోటిఫికేషన్లో చూసుకుంటే మొత్తం 2569 పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయన్నమాట. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అక్టోబర్ 31వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వయోపరిమితి ఎంత, అలాగే పరీక్షా విధానం మొత్తం డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ నోటిఫికేషన్ వస్తాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఏ ఏ రాష్ట్రాల్లో ఖాళీలు ఉన్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో చెప్తాను. అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గువాహాటి, గోరఖ్పూర్, జమ్మూ, శ్రీనగర్, కోల్కతా, మాల్నా, ముంబై, ముజఫర్పూర్, పాట్నా, భూగరాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిరిగురి, తిరువనంతపురం RRB రీజనలలో ఆ పోస్టులను భర్తీ చేయనుంది. Junior engineer, depot material superintendent, chemical and metallurgical assistant పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు సంబంధిత విభాగంలో డిప్లొమా మరియు బీఎస్సీ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే ఏజ్ విషయానికి వస్తే కనుక జనవరి 1, 2026 నాటికి తప్పనిసరిగా 18 ఏళ్ల నుండి 33 సంవత్సరాల మధ్య ఉండాలి. ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ విభాగంలో నవంబర్ 30 తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. స్టేజ్ 1, స్టేజ్ 2 ఆన్లైన్ రాత పరీక్షలు, ధృవపత్రాలు పరిశీలన, రైల్వే మెడికల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఇక ఎగ్జామ్ విషయానికి వస్తే కనుక మొత్తం 100 మార్కులకు 100 ఆబ్జెక్టివ్ ప్రశ్నలకు ఈ పరీక్ష ఉంటుంది. గణితం నుంచి 30 ప్రశ్నలకు 30 మార్కులు ఉంటాయండి. అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్స్ నుంచి 25 ప్రశ్నలకు 25 మార్కులు ఉంటాయి. అలాగే జనరల్ అవేర్నెస్ నుంచి 15 ప్రశ్నలకు 15 మార్కులు ఉంటాయి. ఇంకా జనరల్ సైన్స్ నుంచి 30 ప్రశ్నలకు 30 మార్కులు అయితే ఉంటాయి.
ఈ మొత్తం సబ్జెక్ట్స్ నుంచి 100 ప్రశ్నలకు 100 మార్కులు అయితే ఉంటాయండి. ప్రతి రాంగ్ ఆన్సర్కి 1/3 చొప్పున, అంటే 3 రాంగ్ ఆన్సర్స్కి ఒక మార్క్ అయితే కట్ ఆఫ్ ఉంటుంది. ఇందులో అర్హత సాధించిన వారికి స్టేజ్ 2 పరీక్షకైతే క్వాలిఫై చేస్తారు. ఇది ఇవాల్టి జాబ్ అప్డేట్ అండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.